డిసెంబర్ 27 యోహాను సువార్త 21వ అధ్యాయము 18 నుండి 25 వచనములు. జీవంలో మరణంలో క్రైస్తవుల భవిష్యత్ చరిత్ర ఏమిటో క్రీస్తుకు ముందే తెలుసు. ప్రభువు సీమోను పేతురుతో ఇలా చెప్పాడు, నీవు ముసలివాడవైనప్పుడు నీ చేతులు నీవు చాచుదువు, వేరొకడు నీ నడుము కట్టి నీకిష్టము కాని చోటికి నిన్ను మోసుకుని పోవునని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎలాంటి వివాదం లేకుండా ఈ మాటలు అపొస్తలుడు మరణించే విధానం గురించి ప్రవచించాయి. క్రీస్తు కోసం పేతురు హతసాక్షిగా సిలువ వేయబడినప్పుడు ఆ రోజుల్లో ఈ మాటలు నెరవేర్చబడ్డాయి. శిష్యుల మరణ సమయం, స్థలం, విధానం, రక్తమాంసాల నొప్పి మొత్తం ప్రభువుకు ముందే తెలుసు. మన ముందున్న సత్యం నిజమైన విశ్వాసికి సంపూర్ణ ఆదరణనిస్తుంది. రాబోయే సంగతుల గురించిన జ్ఞానాన్ని పొందుకోవడం అనేక సందర్భాల్లో విషాదకరం. మనకు సంభవించే విషయాలను తెలుసుకుని వాటిని నివారించలేకపోవడం మనల్ని కృంగజేస్తుంది. మన జీవన ప్రయాణంలో అదృష్టం, అవకాశం, ప్రమాదం వంటివి లేవు. ఆరంభం నుండి అంతం వరకు ప్రతి ఒక్కటి ముందే చూడబడింది. అవి పొరపాటు చేయని అత్యున్నత జ్ఞాని మరియు మనకు హాని చేయని గొప్ప ప్రేమ స్వరూపి చేత ఏర్పాటు చేయబడ్డాయి. ఈ సత్యాన్ని మనసులో భద్రపరుచుకుని మనం ఇంకా దాటాల్సిన చీకటి రోజుల్లో వాటిని బాగా వాడుదాం. ఆ రోజుల్లో మనం ఈ తలంపు మీద ఆనుకుందాం. ఇది క్రీస్తుకు తెలుసు. ఆయన నన్ను తన శిష్యునిగా పిలిచినప్పుడు ఆయనకు తెలుసు. మనం ప్రేమించే వారి కష్టాల విషయంలో చింతించడం మూర్ఖత్వం. సమస్తం మేలుకే సంభవిస్తుందనే ఆలోచన మీద ఆనుకోవాలి. మనం తాగాల్సిన చేదు పాత్రలు ఉన్నప్పుడు కోపంతో తిరుగుబాటు చేయడం నిష్ప్రయోజనం. దానికి బదులు మనం ఇలా చెప్పాలి, ఇది కూడా ప్రభువు నుండే వచ్చింది. ఆయన దీన్ని ముందే చూశాడు. ఒకవేళ అది నా మేలుకు కాకపోతే దాన్ని నివారించి ఉండేవాడు. ప్రభువు నాకు చేసేది ఏదైనా నేను ఎన్నడూ దాన్ని తప్పుగా తీసుకోనని ఆయనతో నేను ఒక నిబంధన చేసుకున్నాను అని చెప్పిన వృద్ధ పరిశుద్ధుని ఆత్మను కలిగి ఉండేవారంతా ధన్యులు. ధ్యానం కోసం మనకు మరుగుపరచబడిన భవిష్యత్తు సార్వభౌమాధికారి అయిన దేవుని ముందు తెరువబడిన పుస్తకం.